అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో భగవద్గీత పారాయణంలో భాగంగా ద్వితీయ అధ్యాయము సాంఖ్యయోగంలో గల 41 నుండి 50 శ్లోకములు పారాయణం చేస్తూ అలాగే భావములు కూడా తెలుసుకుందాము. అలాగే ఇంతకు ముందు వీడియోలు అనగా మొదటి శ్లోకం మొదటి అధ్యాయం నుండి పెట్టిన వీడియోస్ అన్నీ ఒక ప్లేలిస్ట్గా చేసి ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో పెట్టడం జరుగుతుంది. అలాగే మన ఛానల్లో కూడా ఆ ప్లేలిస్ట్ ఉంటుంది, తప్పకుండా చూడగలరు. వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. ఓ అర్జున, ఈ కర్మయోగమునందు నిశ్చయాత్మక బుద్ధి ఒకటియే యుండును. కాని భోగాసక్తులైన వివేకహీనుల బుద్ధులు చంచలములై ఒక దారి తెన్ను లేక కోరికల వెంట నలువైపులా పరుగులు తీయుచు అనంతములుగా నుండును. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. కామాత్మానః స్వర్గపరా జన్మకర్మఫలప్రదాం క్రియావిశేషబహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. భోగైశ్వర్యప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. ఓ అర్జున, వేదమునందు ఫలమును తెలుపు భాగములందు ఇష్టము కలవారును అందు చెప్పబడిన స్వర్గాది ఫలితముల కంటే అధికమైనది వేరొక్కటి ఏదియూ లేదని వాదించువారును, విషయవాంఛలతో నిండిన చిత్తము కలవారును, స్వర్గాభిలాషులు నగు అల్పజ్ఞులు జన్మము కర్మము తత్ఫలము నొసంగనదియు భోగైశ్వర్య సంపాదనకై వివిధ కార్యకలాపములతో గూడినదియు ఫలశూన్యమైనది అగు ఏ వాక్యమును చెప్పుచున్నారో అద్దానిచే నపహరింపబడిన చిత్తము కలవారును, ఆ వాక్యమును నమ్మి దృశ్య వ్యామోహమునందు పడువారును భోగైశ్వర్య ప్రియులు నగు జనులకు దైవధ్యానమందు ఏకాగ్రమైన బుద్ధి కలుగనే కలగదు. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. అర్జున, వేదములు భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణాత్మకమైన విషయ సంబంధమై వివరించును. నీవు ఈ త్రిగుణములకు అతీతంగా స్వచ్ఛమైన ఆధ్యాత్మిక జ్ఞానస్థితిలో ఉండుము. ద్వంద్వముల నుండి విడివడి నిత్యము పరమసత్యంలో స్థితమై ఉండి మరియు భౌతిక లాభాలు భద్రతల గురించి పట్టించుకోకుండా ఆత్మభావనయందే స్థితుడవై ఉండుము. యావానర్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. అన్ని వైపులా జలములతో నిండియున్న మహాజలాశయము అందుబాటులోనున్నవానికి చిన్న చిన్న జలాశయముల వలన ఎంత ప్రయోజనమో, పరమాత్మ ప్రాప్తినంది పరమానందమును అనుభవించు బ్రహ్మజ్ఞానికి వేదముల వలన అంతియే ప్రయోజనము. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మా తే సంగోస్త్వకర్మణి. అర్జున, నీకు కర్మను చేయుటయందే అధికారము కలదు. కర్మఫలముల నాశించుటయందేనాడునూ నీకు అధికారము లేదు. కర్మఫలములకు నీవు కారణభూతుడవు కాకుము మరియు కర్మలు మానుటయందును నీకు ఆసక్తి కలుగకుండును కాక. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యోః సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. ఓ ధనంజయ, యోగస్థితుడవై ఆసక్తిని వీడి సిద్ధి అసిద్ధుల ఎడల సమబుద్ధిని కలిగియుండి కర్తవ్య కర్మలను ఆచరింపుము. ఈ సమత్వ భావమునే యోగమందురు. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగాద్ ధనంజయః బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణః ఫలహేతవః. ఓ అర్జున, సమత్వ బుద్ధితో కూడిన నిష్కామ కర్మము కంటే ఫలాపేక్షతో కూడిన కామ్యకర్మము చాలా తక్కువైనది కదా. కనుక సమత్వరూపమైన అట్టి నిష్కామ కర్మానుష్ఠాన బుద్ధినే ఆశ్రయింపుము. ఫలమును గోరువారు అల్పులు. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. సమత్వబుద్ధి కలవాడు పుణ్యపాపములను రెండింటినీ ఈ జన్మయందే తొలగించుకొనుచున్నాడు. కావున నట్టి సమత్వబుద్ధియుక్తమగు నిష్కామ కర్మయోగము కొరకు యత్నింపుము. కర్మలయందలి నేర్పరితనమే యోగము అనబడును. ఇంతటితో ద్వితీయ అధ్యాయంలో 50 శ్లోకముల వరకు పూర్తయినది. మరల వచ్చే వీడియోలో తిరిగి ఇంకో 10 శ్లోకములతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదములు. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు, అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఓం నమో భగవతే వాసుదేవాయ.